Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు బంగారం వెండి ధరలు తగ్గాయండి. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ అప్డేట్ మీకోసమే అనమాట. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి ఫ్రెండ్స్. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ కూడా చాలా ఉంటుంది. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా బంగారం వెండి కొనుక్కోవాలి అనే వాళ్ళకి ప్రైజెస్ తెలిసి ఉండాలి కదా, సో అందుకే నేను ఇక్కడ అప్డేట్ చేస్తున్నాను. సో తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ప్రైజెస్ కూడా తెలిసి ఉండాలి కదా. అయితే ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే యాభై మూడు వేలు ఉంది. ఒక గ్రామ్ బంగారం ధర ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల రెండు వందల డెబ్బై రూపాయలు అయితే ఉందన్నమాట. సో నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలోని భారీగానే తగ్గుదల కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంక ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు వన్ కిలో వెండి ధర ఎనభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలోని తగ్గుదల కనిపిస్తుంటే వెండి ధర అనేది నిన్నటికి ఈ రోజుకి స్థిరంగా ఉంది ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇవన్నమాట ఈ రోజుకి బంగారం మరియు వెండి ధరలు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంకా ఏదైనా అప్డేట్ ఉంటే వెంటనే మీకు నేను అప్డేట్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? So thank you so much for watching. Have a great day.